చోడవరం ముంపు ప్రాంతాల్లో కలెక్టర్ విజయకృష్ణన్ పర్యటన మధ్య తుఫాను బాధితులకు అండగా నిలవాలి అధికారులకు ఆదేశం చోడవరం ముంపు ప్రాంతాల్లో కలెక్టర్ విజయకృష్ణన్ పర్యటన మొంతా తుఫాన్ బాధితులకు అండగా నిలవాలి అధికారులకు ఆదేశం మొంతా తుఫాన్ కారణంగా అనకపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ కేంద్రంలోని పలు ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ బుధవారం ముంపు ప్రభావిత ప్రాంతాలలో విస్తృతంగా పర్యటించారు కలెక్టర్ నేరుగా బాధితులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన తుఫాన్ పునరావాస కేంద్రాలను సందర్శించారు అక్కడ అందుతున్న సదుపాయాలు భోజన వసతుల గురించి బాధితులను ఆరా తీశారు ఈ సందర్భంగా కలెక్టర్ విజయకృష్ణ అధికారులతో మాట్లాడుతూ తుఫాను వలన ఏర్పడిన ఇబ్బందులతో ప్రజల జనజీవనానికి ఎటువంటి ఆటంకం కలగకుండా తక్షణ చర్యలు చేపట్టాలని గట్టిగా ఆదేశించారు సహాయక చర్యలను వేగవంతం చేయాలని సూచించారు ముఖ్యంగా ముంపు నీటి కారణంగా అనారోగ్యాలు ప్ర ప్రబలకుండా పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని బ్లీచింగ్ చెల్లించాలని ఆదేశించారు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ అనారోగ్యాల బారిన పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ స్థానిక ప్రజానికానికి విజ్ఞప్తి చేశారు భారీ వర్షం పడుతున్నాయి అన్ని ప్లేసెస్లో మనకి పాడేరు జిల్లాలో కూడా వర్షం పడడం వల్ల కింద ఎక్కువ మనకి వాటర్ వస్తున్నాయి సో అది రావడం వలన ఎక్కడెక్కడ కొద్దిగా కెనాల్ కెపాసిటీ సరిపోవట్లేదు ఆ చుట్టుపక్కల ఉన్న లోయింగ్ ఏరియాలో ఇనండేషన్ జరుగుతున్నాయి అది విసిట్ చేయడానికి ఈరోజు చోడవరం మండల్ వచ్చి ఉన్నాము చోడవరం మండల్లో ఒక మూడు కాలనీలు కూడా లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ చెప్పడం వలన వెళ్ళడం జరిగింది వాటర్ అక్కడ స్టాగ్నేషన్ ఉంది అది కూడా పంపులు పెట్టి వాటర్ని రోజుకి ఈరోజే మనం ఇవాక్యురేషన్ చేయడం ఒకటి రెండవది ప్రజలందరూ ఆల్రెడీ రిలీఫ్ క్యాంప్లో ఉన్నారు వాళ్ళకి ఏరియా క్లీన్ దాకా భోజనం కంటిన్యూ చేస్తాము దానితో పాటు వీళ్ళు వర్ష ప్రతిసారి ఇలా వర్షం పడడం దాంట్లో ఇల్లులు ఇనటేషన్ అవుతుంది అని చెప్పడం జరిగింది దాని మీద కూడా మన ప్రభుత్వం స్టార్ట్ చేసిన హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ కింద వాళ్ళకి హౌస్ సైడ్ చేయడం దానితో పాటు వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ స్కీమ్ కూడా మేము ప్రపోజల్స్ పంపిస్తాము దాంతోపాటు డ్రైనేజ్లో కూడా చాలా కన్స్ట్రక్షన్స్ రావడం వలన కొన్ని ప్లేసెస్లో వాటర్ వెళ్ళడంలో ప్రాబ్లం వచ్చింది అది కూడా సర్పంచ్ గారితో సెక్యూరిటీస్ గారితో మనం డిస్కషన్ చేయడం జరిగింది వాళ్ళు కూడా మెషిన్స్ పెట్టి అలాంటి ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడ ఉన్నాయో అది అన్నీ తీపిస్తామని దాన్ని చెప్పడం జరిగింది మేము ఒక ఇరవై నాలుగు గంటల్లో ఈ వాటర్ అన్నీ వెళ్ళిపోవాలి ప్రజలు ఎలాంటి కష్టం లో ఉండకూడదు అన్నది మన అజెండా సో ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆర్టీఓ అనకాపల్లి అందరూ కూడా ఈ దాంట్లో గట్టిగానే పని చేసుకుంటున్నారు ఇది ఇదే సీరియస్నెస్తో మనం ఈ మండల్లో ఉన్న అన్ని ఎక్కడెక్కడ ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో అన్నీ మనం వార్మిటింగ్లో చేపిస్తాము ఒకటే ప్రేయర్ వర్షం మళ్ళీ ఎక్కువ రాకూడదు అది ఒక ఇలా మనకి ఆరు మండలాలు అఫెక్టెడ్ మండలాలు ఉన్నాయి ఈరోజు నేను కొన్ని మండలాలు మన ఎస్పీ గారు కొన్ని మండలాలు తిరుగుతున్నాము ఆయన కోస్టల్ మండలం తిరుగుతున్నారు నేను కొద్దిగా ఇంటీరియర్ మండలాన్ని చూసి వెళ్తాము మన జిల్లాలో మనం నూట ఎనిమిది రిలీఫ్ సెంటర్ పెట్టాము దాదాపు ఐదు వేల మందికి మనం భోజనం పెడుతున్నాం కూడా వర్షాలు మొత్తం పూర్తిగా తగిన వాళ్ళ ఇల్లు మొత్తం శానిటైజ్ చేసిన తర్వాతనే పబ్లిక్ని పంపిస్తూ